కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ప్రచారంలో దూసుకుపోతున్నారు. 2 రోజుల క్రితం పాత ఊర్లో భారీ బహిరంగ సభలో సైకిల్ స్పీడ్ పెంచిన కావ్య నేడు పట్టణంలోని ట్రంక్ రోడ్డు వ్యాపారస్తులతో మమేకమయ్యారు. పట్టణ ప్రజలకు భరోసా, వ్యాపారస్తులకు అండగా ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ముందుగా పేద ప్రజలు నివసిస్తున్న ప్రాంతాలను అభివృద్ధి చేస్తానంటున్న కావ్య కృష్ణారెడ్డితో మా CMD news chairman Madhubabu face to face.
అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు ఈరోజు ప్రచారం నిమిత్తం కావలి ట్రంక్ రోడ్లో ప్రచారం స్టార్ట్ చేశారు. ఎక్కడికి వెళ్ళినా, ఏ అంగడికి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఆప్యాయంగా పలకరిస్తూ, శాలువాలతో సన్మానిస్తూ ఘనంగా స్వాగతం పలుకుతున్నారు. ఇక్కడ ఉదయం నుంచి ఇక్కడ ఈ ట్రంక్ రోడ్లో ప్రచారం చేస్తూ ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకున్నారు. సార్ చెప్పండి, మీరు ఉదయం నుంచి కావలి ట్రంక్ రోడ్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. షాపుల యజమానులు కానీ వస్త్ర వ్యాపారస్తులు కానీ ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
ముఖ్యంగా పట్టణం చిరు వ్యాపారస్తులతో నిండినటువంటి ప్రాంతం. చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా నిద్రలేచి నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారస్తులతో మమేకం వ్యాపారాలు చేసుకుని వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనుక్కునేటువంటి ప్రాంతంలో ఈరోజు చిరు వ్యాపారులు అందరూ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నేను కూడా ఈ రోజున కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి ఆశీస్సులతో, అదేవిధంగా జనసేన పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఈరోజు కావలికి తెలుగుదేశం అభ్యర్థిగా రావడం జరిగింది. వారు ఇచ్చినటువంటి ఈ వరప్రసాదాన్ని స్వీకరించి మా వ్యాపారస్తులతో మమేకమై వాళ్ళకి నేనున్నాను, రేపు భవిష్యత్తులో మీకు అన్నిటికీ అండదండలుగా ఉంటాను, మీకు భద్రతగా ఉంటాను, నాకు ఒక్కసారి అవకాశం కల్పించండి అని చెప్పి వాళ్ళందరినీ కూడా అడగడానికి వచ్చాను. వారు కూడా మంచి మనసుతో మంచి హృదయంతో ఈరోజు నన్ను ఆశీర్వదిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా నన్ను ఆలింగనం చేసుకుని నన్ను ఆశీర్వదిస్తూ తప్పకుండా నువ్వే గెలుస్తావు, ఈ కావలికి నీలాంటి వ్యక్తే కావాలని వాళ్ళందరూ కూడా నన్ను ఆశీర్వదించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కావలి చిరు వ్యాపారస్తులందరూ కూడా నిద్రలేసి ఉదయం 9 నుంచి నైట్ 10 వరకు కష్టపడితే తప్ప జీవితాలు ముందుకు పోయినటువంటి చిరు వ్యాపారస్తుల్లో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో జరిగేటువంటి అరాచకాలకి, అకృత్యాలకి, లేదా అధికారుల యొక్క ఒత్తిళ్ళకి తలొగ్గి ఈరోజు నానా రకాలైన ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి అందరికీ అండగా ఉంటాను నేను ధైర్యం ఇస్తున్నా. వారు కూడా ఈరోజు నీకు తప్పకుండా గెలుస్తావా, మేము తప్పకుండా గెలిపించి తీరుకుంటాం, నీలాంటి మాకు కాపలా కాసే వ్యక్తి మాకు కావాలి, కాబట్టి నిన్ను గెలిపించుకునే బాధ్యత మేము కూడా తీసుకుంటాను. వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. సర్వదా వాళ్ళందరూ కూడా నేను కృతజ్ఞై బద్దున్నాయి. తప్పకుండా నేను ఎమ్మెల్యేగా గెలిచినాడు వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా కాపలాగా ఉండి వాళ్ళకి అందరూ కూడా సేవ చేస్తానని కూడా ఈ సందర్భంగా వాళ్ళకి నేను హామీ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా నన్ను గెలిపించేదానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. తప్పకుండా వాళ్ళందరి ఆశీస్సులతో, చిరు వ్యాపార ఆశీస్సులతో తప్పకుండా రేపటి రోజు జరిగే ఎన్నికల్లో నేను మంచి మెజారిటీతో గెలుస్తానని ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
సార్, కావలి పట్టణంలో ప్రధానమైన సమస్య ట్రాఫిక్ సమస్య. కావలికి ఒకటే రోడ్డు. ఈ రోడ్లో కనీసం అంగళ్ళ ముందు బండ్లు పెట్టుకోవాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ ఇంత జనాభా పెరుగుతున్నారు, కానీ ఈ రోడ్లు వెడల్పు పరిస్థితి ఇంతవరకు ఒక కొలిక్కి రాలేదు. రేపు మీరు అధికారంలోకి వస్తే ఈ ట్రాఫిక్ సమస్యని ఏ విధంగా చేపడతారు?
ముఖ్యంగా కావలి పట్టణం ఒకప్పుడు నేషనల్ హైవే, తర్వాత దీన్ని మార్చుకొని బైపాస్ చేయడం జరిగింది. అయితే బెంగళూరు నుంచి కడప మీదుగా అనంతపురం వీటి ప్రాంతాల నుంచి వచ్చేటువంటి లారీలు కావచ్చు, బస్సులు కావచ్చు, ఇతర ఇతర వాహనాలన్నీ కూడా ఇప్పటికి కూడా బైపాస్ లేనందువల్ల ఈరోజు కావలిలోనే ట్రంక్ రోడ్లోనే లారీలన్నీ కూడా పోవాల్సిన పరిస్థితి ఉంది. మొట్టమొదట ఈ లారీలన్నీ టౌన్లోకి రాకుండా ఈ రోజున కావలి నుంచి దుత్తలూరు వరకు కూడా నేషనల్ హైవే వేశారు, రోడ్డు నిర్మాణం జరుగుతుంది. దురదృష్టవశాత్తు పాలకులకు అవగాహన లేనటువంటి ఎమ్మెల్యేలు ఇక్కడ గెలిచినందువల్ల, వాళ్ళకి ఈ పట్టణం మీద చిత్తశుద్ధి లేనందువల్ల ట్రాఫిక్ని టౌన్లోకి రానియకుండా పక్క నుంచి పరమటి వైపు నుంచే నేషనల్ హైవే కలిపే విధంగా రింగ్ రోడ్డు వేయాల్సినటువంటి పాలకులు నిర్లక్ష్యం వల్ల ఈరోజు నేషనల్ హైవే వాళ్ళు మళ్ళా కావలిలో నుండి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ నుంచి నేషనల్ హైవే దాకా మద్దూరుపాడు వరకు కలిపేటట్టుగా ఈరోజు డిపిఆర్లు తయారు చేసి టెండర్లు కూడా పిలవడం జరిగింది. దీన్ని నేను ఎమ్మెల్యే అయిన వెంటనే దీన్ని ఆపి తప్పకుండా దీన్ని కావలి మున్సిపాలిటీ ప్రాంతం నుంచి సావిత్రమ్మ గుడి మీదుగా ఏలూరుపాడు దగ్గర నేషనల్ హైవే కలిసే విధంగా, ఇటువైపు బుడంగుంట రోడ్డులో నుంచి సౌదరపాలెం మీదుగా గౌరవరం కలిసే విధంగా ఈ రోడ్డు నిర్మాణం కానీ జరిగితే కావలికి మూడు వైపులా నాలుగు వైపులా రింగ్ రోడ్డు వస్తుంది. ఎప్పుడైతే రింగ్ రోడ్డు నిర్మాణం పూర్తవుతుందో అప్పుడు కావలిలో ఉన్నటువంటి ట్రాఫిక్ని నియంత్రణ జరుగుతుంది. తద్వారా కావలిలో ఉన్నటువంటి ఈరోజు ఫ్యామిలీతో కలిసి ఒక కారులో వచ్చి ఇద్దరు కలిసి షాపింగ్ చేసే పరిస్థితి కావలిలో లేదు. అందువల్ల కావలిలో ఉండే చిరు వ్యాపారస్తులు అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ట్రాఫిక్ నియంత్రణ లేకనందువల్ల ప్రతి ఒక్కరూ ట్రాఫిక్లో కారు పెట్టుకోవడానికి ఇబ్బంది అయినందువల్ల నెల్లూరుకే పోయి వ్యాపారం చేసుకుంటున్నారు. కావలికి రావాల్సిన వ్యాపారం కూడా సగం వ్యాపారం నెల్లూరుకు పోతుంది. దీన్ని కూడా గుర్తించడం జరిగింది. తప్పకుండా నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ముందు ట్రాఫిక్ని క్రమబద్ధీకరించి తప్పకుండా అన్ని కార్లు పార్కింగ్ చేసుకునే విధంగా, బైకులు పార్కింగ్ చేసుకునే విధంగా, షాపులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కువ వ్యాపారం జరిగేటట్టుగా చిరు వ్యాపారస్తులకి జీవితాల్లో వెలుగులు నింపే విధంగా కూడా నేను కొనసాగిస్తానని కూడా ఈ సందర్భంగా వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. వారు కూడా ఈరోజు నాకు అదే హామీతో ఈరోజు ఓట్లేసి గెలిపిస్తాను ముందుకు వస్తున్నారు. వారు మేము కలిసి కావలి పట్టణాన్ని అభివృద్ధి చేసే దాంట్లో కలిసి అందరం కూడా వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టుగానే కావాలని అభివృద్ధి చేస్తానని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను.
సార్, కావలి పట్టణంలో స్లమ్ ఏరియాస్ చాలా ఉన్నాయి. వెంగళరావు నగర్ కానీ, బాలకృష్ణారెడ్డి నగర్ కానీ, ఇందిరమ్మ కాలనీ కానీ, కానీ ఎక్కడా కూడా రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ సమస్య చాలా ఇబ్బందిగా ఉంది. స్లమ్ ఏరియాస్లో దృష్టి పెట్టడం లేదు. రేపు మీరు అధికారంలోకి వస్తే వాటిని ఏ విధంగా చేపడతారు?
ఫస్ట్ నాతో స్టార్ట్ అయ్యే మమ్మ నుంచి స్టార్ట్ అవుద్ది, వెనక నుంచి ముందుకు వస్తానే కానీ ముందు నుంచి వెనక్కి పోయే మనస్తత్వం కాదు. ఎక్కడ పేదవాడు ఇబ్బంది పడుతున్నాడు అక్కడ కావ్యకృష్ణాడు ఉంటాడు. కాబట్టి జీవితాల్లో వెలుగు నింపినప్పుడే వాళ్ళ చైతన్యం వచ్చిన రోజునే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. అందుకనే మొట్టమొదట నేను ఈ రోజున వెంగళరావు నగర్ వాసులు, అదేవిధంగా తుఫాన్ నగర్ వాసులు, బాలకృష్ణ నగర్ వాసులు ఈ రోజున ఉండే బ్రిడ్జికి వచ్చి టౌన్లోకి వచ్చి చాలా దూరం ప్రయాణించాల్సిన పరిస్థితి ఉంది. అందుకనే వాళ్ళందరికీ కూడా వెంగళరావు నగర్లో ఉన్నటువంటి 150 అడుగుల రోడ్డు నుంచి రైల్వే ఫ్లైఓవర్ ఒకటి నిర్మించి ఏఎం బేకరీ వరకు రోడ్డుగా ఫైర్ స్టేషన్ రోడ్లో గుండా ఏఎం బేకరీ వరకు రోడ్డు కానీ నిర్మాణం కానీ చేసినట్లయితే, అక్కడ ఇంకో ఫ్లైఓవర్ బ్రిడ్జి కానీ నిర్మాణం జరిగినట్లయితే అక్కడ రైల్వే అనేది చాలా లో అవుతుంది. పెద్ద బ్రిడ్జి అవసరం లేదు, చిన్న బ్రిడ్జి నిర్మాణం జరిగితే ఈరోజు తుఫాన్ నగరు, ఇందిరా నగరు, బాలకృష్ణ నగరు, తర్వాత ఇందిరమ్మ కాలనీ వాసులందరూ కూడా ఈరోజు జనతాపేటలో ఉండే బ్రిడ్జి దాకా రాకుండానే వాళ్ళు ట్రాఫిక్ క్రమబద్ధీకరించే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా ఆ బ్రిడ్జిని కూడా నిర్మాణం చేయబోతున్నాను. మొట్టమొదటి నేను ఈరోజు కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి పెంకుల ఫ్యాక్టరీ సెంటర్లో ఒక స్లమ్ ఏరియా, వెంగళరావు నగరు, తుఫాన్ నగరు, అదేవిధంగా బాలకృష్ణ నగరు, ఇందిరమ్మ కాలనీలన్నీ కూడా కొంచెం వెనకబడి ఉన్నాయి. వాటన్నిటిని ఆధునీకరించడం కూడా డ్రైన్లు, రోడ్లు అన్నీ వేసి తప్పకుండా వాటర్ని తీసుకుపోయి మందాడి చెరువులో కలిసే విధంగా డ్రైన్ సిస్టమ్ని తీసుకురావాలని ఒక ఆలోచనతో ఉన్న అమృత పథకం కావల్లో వచ్చింది. 100 కోట్లతో అభివృద్ధి చేయాలని, ప్రతి ఇంటికి ట్యాప్ పెట్టాలని ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాన్ని కుంటుపరిచారు, కాంట్రాక్టర్ని బెదిరించారు. ఆఖరికి అమృత పథక స్తూపాన్ని కూడా కూల్చి ఈరోజు ఒక భయభ్రాంతులు చేసినందువల్ల కాంట్రాక్టర్ ఈరోజు వర్కులు చేయడం ఆపేశాడు. వీటన్నిటిని వాళ్ళతో కూర్చొని, అధికారులతోనూ కాంట్రాక్టర్లతోనూ కూర్చొని మమేకమై వాళ్ళతో రివ్యూ చేసి మళ్ళా కూడా ఆ వర్కులను పూర్తి చేసి పేదవారికి అందరూ కూడా వాటర్ను అందించేదానికి, డ్రైన్లు వేసేదానికి, రోడ్లు నిర్మాణం చేయడానికి తప్పకుండా కృషి చేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. Thank you.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.